అక్కడ నుంచి ఎవరో వీడియోలు తీశారు ఇంకోటి అన్నారు మా వైపు నుంచి అలాంటిది ఏం జరగలేదు ఇక్కడ మొత్తం కెమెరాలు మీ ఆధీనంలో ఉంటాయి స్పీకర్ గారు మీ సెక్రటరీ గారి ఆధీనంలో మీ ఆఫీస్ ఆధీనంలో ఉంటాయి మీరు మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు అలాంటిది ఏమైనా జరిగిందా జరిగితే మా సభ్యుల వల్ల జరిగిందా లేదా ఇక్కడ ఉన్న కెమెరాలు ఆ ఏజెన్సీ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళ వల్ల జరిగిందా ఏ రకంగా జరిగింది మొత్తం చూసుకోవచ్చు ఏమైనా చర్య తీసుకోవాలనుకుంటే ప్రభుత్వం చట్టాల పరంగా చట్టబద్ధంగా తీసుకోవచ్చు మాకు అభ్యంతరం లేదు కానీ ఇవాళ అధ్యక్ష మీరు సోషల్ మీడియా కనుక చూస్తే దాడి ఒక్కరి మీద జరుగుతలేదు అధ్యక్ష ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే మాజీ ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే అందరి మీద ఎమ్మెల్యేల మీద మంత్రుల మీద స్పీకర్ల మీద అందరి మీద వ్యక్తిత్వ హననం చేసే కార్యక్రమాలు అన్ని వైపుల నుంచి జరుగుతున్నాయి దీనికి ఎవరు అతిథులు కాదు ఎవరు పునీతులు కాదు అధ్యక్ష ఒక పార్టీ ఏం లేదు నెహ్రూ గారి టైం నుంచి మొదలు పెడితే ఈ రోజున్న నాయకుల దాకా అందరి వ్యక్తిత్వ హననాలు జరుగుతున్నాయి క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది దీనికి అందరం బాధితులమే ఇందులో ఎవరం కూడా పునీతులం కాదు ఎవరూ అతిథులం కాదు కాబట్టి దయచేసి నేను కోరేది ఇది అన్ని పార్టీలో రావాలా ఇదేదో ఒక పార్టీ వాళ్ళు చేస్తున్నారు మిగతా వాళ్ళందరూ చాలా చక్కగా ఉన్నారు అధ్యక్ష మరి మనం కూడా చూడాలి ఇక్కడ ప్రయోగిస్తున్న భాష ఇక్కడ మాట్లాడుతున్న పదజాలం ఎట్లా అధ్యక్ష మరి అట్లా మీరు కూడా అవకాశం ఏమి ఉండదు ఒకరోజు మొత్తం చెప్పుతో కొడతామని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అన్నీ కూడా దయచేసి మీరు దయచేసి ఏదో టైంలో సంస్కారవంతంగా అందరూ మాట్లాడండి అని మీరు ఆ చీరలో కూర్చొని ప్రమాణంగా అందరికీ చెప్పండి మా ఒక్కరికి కాదు అందరికీ చెప్పాలా చెప్పినట్టు అయితే ఒక రూలింగ్ ఇచ్చినట్టు అయితే కూడా దానికి బదులమై అయి పని చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేసి బిల్లుకు